హాయ్ అండి, ఈరోజు గోంగూర పులిహార ఎలా చేయాలో పక్కా కొలతలతో చూపించాను. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి ప్రసాదంగా కూడా పెట్టవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ని తీసుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా వాష్ చేసి 2 కప్పుల వాటర్ని పోసుకొని మూత పెట్టి కుక్కర్లో 3 విజిల్స్ రానియండి. ఆ తర్వాత ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4 కప్పుల గోంగూరని వేసుకోవాలండి. నేను పుల్ల గోంగూరను తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి 4 కప్పుల గోంగూర, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని వేపుకోండి. గోంగూర మొత్తం వేగిపోయేంత వరకు వేపుకొని చల్లార్చండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని గోంగూర పేస్టుని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టేసేయండి. ఆ తర్వాత మరొక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు, పచ్చెనపప్పు, 3-4 ఎండుమిరపకాయలని వేసుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలను కూడా వేసుకొని కొంచెం ఇంగువ, 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకుని కూడా వేసుకొని వేపండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని కలిపేయండి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ బెల్లాన్ని వేసుకొని మొత్తాన్ని కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. అందులోకి 1 టీ స్పూన్ ఆవపిండిని వేసుకొని మొత్తం కలిపేసేయండి. కలిపేసిన తర్వాత చల్లార్చండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్లోకి ఈ తాలింపు మిశ్రమాన్ని మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలు మాత్రం పక్కన ఉంచుకొని దాన్ని నలిపేసి వేసేసుకోండి. అలా నలిపి వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఈ తాలింపు మొత్తం అన్నానికి పట్టే విధంగా మొత్తం కలుపుకోండి. అంతే అండి, చాలా రుచిగా పుల్లగా ఉండే ఈ గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది.